చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, చాలా లేతగా. Hi friends, welcome back to my channel village boys triple zero. నేను మీ హరీష్. ఎట్లున్నారు, బాగున్నారా? నా వీడియో చూస్తున్నారు కానీ మీరు సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఏంటంటే మా పొలంలో అయితే గోరు చిక్కుడు కాయలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి మా సైడ్ అయితే చిక్కుడు మొటింకాయలు అని అంటారు. ఇప్పుడు బయట అయితే గోరు చిక్కుడుకాయలు అని అంటారు. చాలా వేసాం ఫ్రెండ్స్, మామిడి తోటలు వేసాం. చాలా బాగున్నాయి చూడండి, చాలా చాలా బాగున్నాయి కాయలు అయితే. చాలా బాగా కాసాయి. చెట్లు చూస్తుంటే చాలా బాగా కాసాయి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఎన్ని వేస్తే వేసాయంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది అయితే వేసాయి ఫ్రెండ్స్. కాయలు కూడా చాలా బాగున్నాయి, లేతగా చాలా చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయి. నేను తుంచి అయితే మీకు చూపిస్తున్నాను. చాలా చాలా బాగున్నాయి కాయలు అయితే. ఇప్పుడు ఇదంతా ఇక్కడ నుంచి అక్కడ వరకు అయితే ఇదే తోట ఫ్రెండ్స్. ఇప్పటికైతే ఒక కోత కూడా పెరగలేదు ఫ్రెండ్స్. కాయలు అయితే చూడండి, కింద నుంచి చెట్టు కాయలు అయితే చాలా బాగా కాసాయి. చూడండి ఒకసారి, కాయలు లేతగా చాలా బాగుంటాయి. చె పచ్చడికి కానీ వేపుడికి కానీ చాలా చాలా బాగుంటాయి కాయలు అయితే. నేనైతే మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి మేమైతే చాలా వరకు అయితే వేసాం ఫ్రెండ్స్. చూడండి కాయలు అయితే, చెట్లు అయితే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు చూసినట్లయితే అసలు ఎంత బాగున్నాయి. కీటకాలు అయితే అసలు ఏమీ లేవు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి కాయలు. ఇలా మన తోటలో పండినోడు తింటే మనకు అది ఆ తృప్తి అనేది చాలా బాగుంటుంది. చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీకు నచ్చాయి లేదా మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చూడండి ఫ్రెండ్స్. పూత కూడా అయితే చాలా బాగా పట్టింది. ఎంత కలర్ఫుల్గా ఉందో పూత, ఆకులు కానీ పూత అయితే చాలా చాలా బాగున్నాయి. ఇవైతే ఒక మేము ఒక ఇరవై సార్లు దాకా అయితే డ్రిప్ పైపులు వేసి అయితే వేసాం ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి చూడండి ఒకసారి మీరు చూసినట్లయితే. నేనైతే అసలు నేను కనిపించట్లేదు ఫ్రెండ్స్, ఎంత హైట్ ఉన్నాయంటే చూడండి. నా సగం నేను నేను ఉండే దాంట్లో సగం వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ చెట్లు. చాలా బాగా కాస్తాయి. ఇంకా అయితే ఇంకా పొడుగు అయితే పెరుగుతాయి ఫ్రెండ్స్. అప్పుడు పుర్రి కూడా కడతారు ఫ్రెండ్స్ ఒక కట్టెలు నాటి. ఇప్పుడు ఇంత అంత హైట్ అయితే రాలేదు ఫ్రెండ్స్. చాలా చాలా మనం చాలా బాగా ఎరువులు వేసి అన్నీ చేస్తే ఇంకా హైట్ అయితే పెరుగుతాయి. మేమైతే వేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అంత చేయలేదు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. ఇప్పుడు చిన్న కింద ఉంటే చాలా బాగుంటుంది, మళ్ళీ కట్టి అదంతా ఎవరు తేవడం అని చెప్పి ఇదే కింద అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కాయలు ఒకసారి చూడండి ఎంత బాగా కాసాయి లేత కాయలు అయితే. పూత చూడండి ఎంత కలర్ఫుల్గా, చాలా అసలు ఒక పూత అయితే ఒక్కటి కూడా కట్ అవ్వలేదు ఫ్రెండ్స్. చాలా బాగా కాసింది ఫ్రెండ్స్ ఈసారి అయితే మా తోట. ఒకసారి మీరు చూసినట్లయితే చాలా చాలా బాగుంది చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా లేదో మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆకులు కూడా అక్కడక్కడైతే మేము బెండ బెండ చెట్లు అయితే కూడా వేసాం ఫ్రెండ్స్. అక్కడక్కడ నాటాం, ఎందుకంటే ఇంటికి ఉంటాయి కాబట్టి అయితే నాటాం ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి. ఇంకా మొటింకాయలు చాలా బాగా కాసాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత పైన ఉన్నాయి. నేనైతే అక్కడే ఉన్నాను ఫ్రెండ్స్ చాలాసేపు. మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి. మేమైతే ఇంకో పక్కన అయితే ముల్లంగి కూడా వేసాం ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే పక్కన అయితే ముల్లంగి కూడా ఒక పది సార్లు అయితే వేసాము. చాలా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు చూసినట్లయితే నేనైతే ఒక గడ్డ పెరికి చూపిస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ముల్లంగి తింటే చాలా చాలా మంచిది ఆరోగ్యానికి, చాలా మంచిది ఫ్రెండ్స్. విటమిన్స్ కూడా చాలా బాగుంటాయి. నేనైతే ఒకటైతే అక్కడే తిని చూస్తున్నా, ఒకటైతే చూ మీకు చూపిద్దామని చెప్పి. చాలా బాగుంది ఫ్రెండ్స్. నేనైతే ఒకటి తిన్నాను నేనైతే ఒకటైతే తిన్నాను ఫ్రెండ్స్. చూడండి చాలా చాలా బాగుంది. కొంచెం చేదుగా అయితే చాలా బాగుంది. ఇలా మనం చేదుగా ఉండేవి తింటేనే బాడీకి చాలా మంచిది. చూడండి నేనైతే ఇంకా తింటున్నాను. చాలా బాడీకి మంచిది. మనకు మనకు రుచికి తగ్గట్టు అయితే తినలేము కదా ఫ్రెండ్స్, మన బాడీకి తగ్గట్టు అయితే తినాలి. ఇదంతా అయితే ముల్లంగి ఫ్రెండ్స్. ఒక పది సార్లు అయితే వేసాము. చాలా చాలా బాగుంది, బాగా కాసాయి. మీరు చూసినట్లయితే నేనైతే పెరుకుతున్నాను చూడండి, చాలా బాగా కాసాయి. ఆడాడైతే కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి. చాలా చాలా బాగా కాసాయి ఫ్రెండ్స్ ఈసారి అయితే. ఆ పక్క వచ్చి చిక్కు గోడు చిక్కుడు ఫ్రెండ్స్, ఈ పక్క వచ్చి ముల్లంగి. ఇది చాలా బాగా కాసాయి చూడండి. ఆకు కూడా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా లేదా మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఆకు కూడా చాలా బాగా పనికి వస్తుంది ఫ్రెండ్స్, చాలా వరకు బాగా పనికి వస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.